హాయ్ భవానీలు, ఈరోజు వీడియో ఏంటంటే చాలామంది భవానీలు అనుకు ఫస్ట్గా మాలేసే వాళ్ళకి కొన్ని సందేహాలు చాలా ఉన్నాయండి. అంటే మాలేసుకున్నప్పుడు చీపురు పట్టుకోవద్దు, ఇంట్లో పా గిన్నెలు ఉంటాయి కదా మనకి, ఎంగిలి గిన్నెలు అని అవి అవేం పట్టుకోకూడదా, ఇడిసిన బట్టలు అనేవి పట్టుకోకూడదా అన్నట్లు చాలా సందేహాలతో చాలామంది ఇవన్నీ ఎక్కడ కుదురుతాయిలే, మనం చేయలేము పూజ అన్న భావంతో చాలామంది వేసుకోవాలని మనసులో ఉన్నా కూడా వెనక్కి మళ్ళుతున్నారనమాట. అమ్మవారి పూజ చేయాలి, మనం మాలేసుకోవాలి, అమ్మవారి స్వరూపంగా మనం భావించి అమ్మవారిని స్మరించాలి అన్న కోరికున్న చాలామంది ఇటువంటి అనుమానాలతో అయితే వెనక్కి తగ్గుతున్నారనమాట. నేను కూడా ఫస్ట్ టైమేనండి, కానీ నేను చెప్తున్నాను, మనం అన్ని పనులు చేసుకోవచ్చు భవానీలు. మనం మాలేసుకున్నామని చెప్పేసి మన పనులన్నీ మనం మానుకుని అయితే మనం కూర్చోలేము కదా. ఇప్పుడు మాలేసుకున్న హిందూ ప్రతి ఒక్కరికి ఏదో ఒక వ్యాపారం ఉంటుంది. ఇప్పుడు హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఊడ్చే వాళ్ళు ఉంటారు, ఇట్లా మనకి మున్సిపాలిటీ పనిచేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు రోడ్లు ఊడవాలి అవన్నీ, ఎందుకంటే వాళ్ళ పని అది. ఇప్పుడు మాలేసుకున్నామని చెప్పేసి మనం ఆ పనులన్నీ మానుకుని అయితే ఇంట్లో కూర్చోలేం కదా భవాని. అందుకని చెప్పేసి మీకున్న సందేహాలన్నీ పక్కన పెట్టండి. మీ సం మీరు అమ్మవారి మాలేసుకుని అమ్మని పూజించాలి అని అనుకుంటే నిశ్చింతగా వేసుకోవచ్చు భవాని. ఎటువంటి అనుమానాలు లేకుండా ఎవరిని ఒకరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తారు భవాని. మీ మనసుకి ఏదనిపిస్తే అది చేసుకుంటా మీరు నిష్టగా చక్కగా అమ్మని భక్తితో పూజించాలి అనుకున్నప్పుడు అందరి మాటలు చెవిపోన పెట్టకూడదనమాట. అంటే కొన్ని మంచి చెప్పినప్పుడు మనం తీసుకోవాలి. అమ్మో అంటే ఇప్పుడు ఒకరికి ఇంట్లో జరిగిద్ది, ఒకరికి జరగదు భవాని. ఇప్పుడు ఇంట్లో వెనకాల ఎవరన్నా ఉంటే వాళ్ళ ఇంట్లో పని చేస్తే నువ్వు పూజ చేసుకుంటే నీకు అది సరిపోయిద్ది. ఇప్పుడు కొంత ఇంట్లో తనే చేయాలి, తనే వండి పెట్టాలి అన్నప్పుడు మనం ఇంకొకరి మీద ఇంకొకరి మీద ఎవరు లేనప్పుడు మనకు అలా కుదరదు కదా, మనమే చేసుకోవాలి. చిన్నపిల్లలు ఉంటారు, స్కూల్కి వెళ్తారు, వాళ్ళకి బాక్సులు కట్టాలి, మరి పిల్లలకి అన్నీ ఉంటాయి కదా, మంచి చెడు మొత్తం మనమే చూసుకోవాలి. అలాంటప్పుడు మనకి ఇవన్నీ కుదరవు కదా భవాని. కాకపోతే అది నియమంలో ఒకటి దానిలాగా చీపురు పట్టుకోకూడదు అని అన్నారు అని అంటారు, కానీ కానీ అదంతా జరగదు. ఇప్పుడు చికెన్ షాపులు ఉన్నోళ్ళు కానీ, ఇట్లా చేపలు అమ్మేవాళ్ళు కానీ వాళ్ళ వృత్తి కానీ మాలేసుకుని కూడా వాళ్ళు చేస్తారు. ఎందుకంటే వాళ్ళ వ్యాపారం అది గడిస్తేనే వాళ్ళకి ఇల్లు గడిచిద్ది. ఇంకా అలాంటప్పుడు మనం మాలేసుకున్నాం అని చెప్పేసి అమ్మ అలాంటివి చెయ్యొద్దని చెప్పలేదు కదా, వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేస్తారు. అది కూడా ఇది కూడా అంతే భవాని. కాకపోతే దీన్ని ఒక పద్ధతి ప్రకారం అయితే చెయ్యాలన్నమాట. ఎలాగూ అంటే ఇప్పుడు మనం అమ్మవారి పూజకి ముందే మనం స్నానం చేయకముందే చీపురు పట్టుకోవచ్చు, ఊడవచ్చు, ఇల్లు ఇడిసిన బట్టలన్నీ వాషింగ్ అదే ఉతుక్కుని తర్వా తర్వాత గిన్నెలన్నీ కడుక్కుని అన్నీ ఇల్లంతా నీట్గా చేసుకోవాలి భవాని. ముఖ్యంగా ఇంకొక విషయం చెప్తున్నాను ఏంటంటే, మీరు పీఠం పెట్టిన మనం పీఠం పెట్టింది అమ్మవారి పీఠం పెట్టిన గదో ఏదో ఒకటి రూమో ఉంటుంది కదా, దాన్ని మాత్రం చీపురుతో ఊడవకూడదు భవాని. అమ్మవారి పీఠం ఉన్నంత కాలం కూడా మనం చీపురు అనేది ఉపయోగించకూడదు. దాన్ని మనం ఏదన్నా క్లాత్తో తీసుకుని ఊడవాలన్నమాట. ఊడ్చి ఆ తర్వాత తుడుచుకోవాలి. తుడుచుకోవడం మామూలు కర్రతో తుడుచుకోవచ్చు, కానీ ఊడవటం అనేది చీపురు పెట్టకూడదు. ఇక మిగతా అంటావా చీపురుతో ఊడ్చుకోవచ్చు, తర్వాత బట్టలు ఉతుక్కోవచ్చు, అలాగే గడప అన్నీ పూజించుకుని ముగ్గులు వేసుకుని అంతా నీట్గా పెట్టుకోవచ్చు భవానాలు. ఎటువంటి సందేహాలు లేకుండా చక్కగా అయితే చేసుకోవచ్చు అనమాట. అంతేగాని ఒకళ్ళ మాటలు విని వాళ్ళు అమ్మో పట్టుకున్నావా ఇవాళ, అమ్మో ఇంత అపచారం. ఇప్పుడు మనం మన పని మీద వెళ్తాం కదా భవానీలు, ఎల్ బయటికి వెళ్తాం, ఎంతోమందిని అంటుకుంటాం. కానీ ఇంటికి వచ్చాక కాళ్ళు కడుక్కుని స్నానం చేయండి. ముందుగా అయితే కాళ్ళు కడుక్కోకుండా ఇంటికి రావద్దు భవానీలు. మనం ఎంతోమందిని అంటుకుంటాం, వాళ్ళందరూ ఎలా ఉంటారో మనకు తెలియదు కాబట్టి స్నానం చేస్తే మనం ఎటువంటి ఇది లేకుండా మనం శుద్ధి అయిపోతాం అనమాట. స్నానం చేసే నీళ్ళల్లో కొద్దిగా పసుపు వేసుకుని స్నానం చేయండి. అలాంటి అలా ఉంటే మనకి ఎటువంటి దోషాలు అట్లాగే శుద్ధి అయిపోయినట్టు కూడా ఉంటుంది అనమాట. ఇలా చేసుకుంటే చాలు. స్నానం చేసే ముందే అన్నీ రెడీ చేసుకుని పూజకి సంబంధించినవి మాత్రం మీరు స్నానం చేశాకే చేయాలి. అమ్మవారికి దీపారాధన కుందులు కడుక్కోవడం కాడ నుంచి, లేకపోతే ఇప్పుడు అమ్మవారి బొట్లు పెట్టుకో అదే దీపారాధన కుందులు బొట్లు పెట్టుకోవడం, అమ్మవారికి పూలదండ గుచ్చటం, ఇలాంటివన్నీ ఉంటాయి కదా భవానీలు. అవి మాత్రం మీరు పూజ అంతా స్నానం అయిపోయాక మీకు ఏ పని లేకుండా ఉండేదాకా చేయాలి. మళ్ళీ మహానైవేద్యం మధ్యాహ్నం కూడా అమ్మవారికి అన్నమో కూర ఏదో ఒకటి పెట్టి, ఒకవేళ ఎవరన్నా డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు ఉంటే భవానీలు ఏం చేస్తారంటే పొద్దున పూట మీరు వండిన అన్నం కూర అమ్మవారికి పెట్టి ఎలు నైవేద్యం మహానైవేద్యం పెట్టేయచ్చు అనమాట. మనం మహానైవేద్యం పెట్టే తర్వాత తర్వాతే మనం ఏదన్నా ఇట్లాంటి పనులు చేసుకోవాలి. అప్పుడు దాకా ఏది ముట్టుకోకూడదు భవాని. కాల ఆఖరికి మన గిన్నెలు కూడా ఎంగిలి గిన్నెలు కూడా కడగకూడదు అనమాట. మధ్యాహ్నం మహానైవేద్యం పెట్టేదాకా మళ్ళీ అమ్మవారి దగ్గర మనం ఏం ముట్టుకోకూడదు. ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టి మనం భిక్ష చేసుకున్న తర్వాతే మనం ఏదైనా చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొకటి, మధ్యాహ్నం మీరు విశ్రాంతి తీసుకోవాలి, నేను నిద్రపోవాలి అనుకుంటే నిద్రపోవచ్చు. కానీ నిద్రపోయిన తర్వాత స్నానం చేసినాకే అమ్మవారి దగ్గరికి రావాలన్నమాట. ప్రతి ఒక్కళ్ళు నిద్రపోవచ్చు, కానీ స్నానం అనే స్నానం అనేది మాత్రం కంపల్సరీ చేయాలి. అప్పుడే మనకి అదొక నియమం అనమాట. స్నానం నిద్రపోతే మాత్రం కంపల్సరీ స్నానం చేసినాకే అమ్మ పూజ అయితే చేసుకోవాలి. ఇవాళ అమ్మవారికి మహాచండీ అవతారం కదా, మహాచండీ అవతారం కూడా అమ్మవారికి విశిష్టతేనండి. అమ్మవారు మహాచండి మహాచండిగా శత్రువుల్ని సంహరించే తల్లి అనమాట. ఆమె చాలా శక్తివంతమైన తల్లి. అమ్మవారి అవతారాల్లో అదొకటి. అది కూడా అమ్మవారికి ఈ మధ్యనే కొత్తగా చే అలంకరించే అలంకారమేనమాట మహాచండీ అవతారం. ఈరోజు ప్రసాదం అనేది మీ ఇష్టం భవానీలు, ఏదైనా పెట్టుకోండి, అది మీ శక్తి కొలది. ఎట్లా చేసినా కూడా అమ్మకి ఇష్టమే. ఏమీ చేయలేని పక్షంలో బెల్లం ముక్క పెట్టండి, లేకపోతే ఒట్టి పాలు బెల్లం పెట్టండి, లేకపోతే ఒక పుండు పెట్టైనా దండం పెట్టుకోండి. ఇంకా నేను పూజ పనులన్నీ పూర్తి చేసుకుని భవానీ అమ్మవారికి కానీ అలంకారం చేసుకుని మనం కూడా చక్కగా కాటి కాటిక అనేది కంపల్సరీ పెట్టుకుంటే అమ్మకి ఇష్టం అనమాట. కళ్ళకి కాటిక, అలాగే గంధం పెట్టి ఆ గంధంలో మనం కుంకుమ పెట్టుకోవాలన్నమాట. నేనేమో కింద మామూలు కుంకుమ పెట్టాను భవాని. ఇప్పుడు అమ్మవారి పూజకి మాత్రం నేను లలిత సహస్రనామం చేసుకుంటున్నా కదా రోజు. ఆ లలిత సహస్రనామం చేసిన దగ్గర బొట్టు తీసుకొచ్చి ఆ గంధం బొట్టు మధ్యలో పెడతానన్నమాట. రోజు లలిత సహస్రనామం చేసే బొట్టు ఉంటుంది కదా, దాన్ని మాత్రం గంధం బొట్టు దగ్గర పెడతాను. మనం చక్కగా తలలో పూలు పెట్టుకుని నిండుగా అయితే రెడీ అవ్వాలి భవాని. అప్పుడే అమ్మకి ఇష్టం అనమాట. చేతి నిండా గాజులు వేసుకుని చక్కగా పసుపు రాసుకుని చక్కగా రెడీ అవ్వాలి. అలాగే ఇవాళ అమ్మకైతే నేను రవ్వ కేసరి ప్రసాదంగా చేశానన్నమాట. ఏదో ఒక స్వీట్ చేద్దామని చెప్పేసి మహాచండికి రవ్వ అంటే ఇది చెయ్యాలి అమ్మవారికి అని కాదు, ఇవ నేను కేసరి చేద్దాం అనిపించింది అనమాట. అందుకని అమ్మవారికి కేసరి అయితే చేశాను. అట్లాగే పూజ అయితే ప్రారంభించేశాను. ముందుగా అయితే ఆచమనం చేసి సంకల్పం చెప్పుకుని శుద్ధోప స్నానం చేపించి ఆ తర్వాత గణపతికి అయితే గణపతి అష్టోత్తరం అయితే చేసుకుంటున్నాను. ఈరోజు గణపతికి లిల్లీ పువ్వులతో అష్టోత్తరం అయితే చేస్తున్నాను భవాని. మా చిన్న భ నేను చదువుతుంటే మా చిన్న భవానీ ఏమో అష్టోత్తరం చేస్తారనమాట. ఇవాళ అమ్మవారికి మాల బదులు ఇట్లా గులాబీ పూలు నిమ్మకాయ దండల్లో గుచ్చి మాలలాగా వచ్చింది కదా, చాలా బాగా అనిపించింది అమ్మవారికి మాత్రం. అలాగే అష్టోత్తరం అయిపోయిందండి. ఇంకా అమ్మవారికి కూడా నేను పసుపు కుంకుమతో అభిషేకం చేసుకుంటున్న. ప్రతిరోజు అమ్మవారికి నేను పసుపు కుంకుమతో అభిషేకం చేసుకుంటానన్నమాట. ఇంకొక విషయం భవాని, రొట్టి దీపాలు ఇవన్నీ అభిషేకం చేయాలా కంపల్సరీ అమ్మవారికి, ఇట్లా ఇన్ని పూలతో చేయాలా అని లేదు భవాని. నేను ఉన్నాయి కాబట్టి, ఉంది అవకాశం కాబట్టి నేను చేసుకుంటున్నాను అనమాట. మామూలు దీపారాధన చేసుకోండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని మీ నోటికి ఎన్నిసార్లు అనిపిస్తే అన్నిసార్లు అమ్మవారిని తలుచుకోండి. అక్షి పువ్వులు లేని పక్షంలో అక్షింతలు ఉంటాయి కదా, అక్షింతలతో అయినా సరే అష్టోత్తరం చేసుకోవచ్చు అనమాట. అక్షింతలతో అయినా అక్షోత్తరం చేసుకుని ఆ అమ్మను పూజించుకోవచ్చు. ఏదో పండో ఫలమో పెట్టి దీపారాధన చేసుకుని ధూపం వేసుకుని హారతి ఇచ్చుకున్నా సింపుల్గా సరిపోయిద్ది అనమాట. ఇప్పుడు నాకు పువ్వులు ఉన్నాయని చెప్పేసి నేనైతే పువ్వులతో అయితే చేయడం జరిగింది. అలాగే అమ్మవారికి అయితే ఇవాళ మహాచండి కదా, మహాచండి అష్టోత్తరం లేదని ఆ దుర్గాదేవి అష్టోత్తరమే నేను చదువుకుని అమ్మవారిని ఆ అష్టోత్తరంతోనే పూజించి శంకు పువ్వులతో చామంతి పువ్వులతో అయితే నమస్కారం చేసుకున్నాను భవానీలు. ఇప్పుడు లలితా సహస్రనామంతో కుంకుమ పూజ చేసుకుంటున్నాను. మీకు లలితా సహస్రనామం చదవటం రాదు అనుకుంటే శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని చదువుకుంటా కూడా లలితా సహ కుంకుమ పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. మీరు ఎంతసేపు చేయగలిగితే అంతసేపు శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని చేసుకోండి. అంతా ఆ తల్లే చేసుకుని చూసుకునేది. ఆ తల్లి దయ మన ఎమ్మట ఉంటే మనం అందరం చల్లగా ఉంటాం భవాని. ఎటువంటి అపచారాలు జరక్కోకుండా చక్కగా నియమంగా నిష్టగా చక్కగా నేల మీద పడుకుని పొద్దున సాయంత్రం తలస్నానాలు చేసి, మీరు తలస్నానం నేను చన్నీళ్ళతో చేయలేకపోతున్నా, నాకు ఆరోగ్యం బాగోదు అనుకుంటే గోరువెచ్చటి నీళ్ళతో అయినా సరే పొద్దున సాయంత్రం తలస్నానం చేసి అమ్మను పూజించుకోండి. మీరు ఫస్ట్ మాలేసుకోవడానికి మాత్రం భయపడొద్దు సా స్వాములు, కొత్తగా వేసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం, ఎందుకంటే ఎటువంటి ఇది ఉండదు. మీరు ఒక్కసారి ఆ మాల ధరిస్తే మీ అంతటా మీరే ఆ అమ్మకు పూజ చేసే శక్తి ధైర్యం అన్నీ వస్తాయి అన్నమాట. ఆ అమ్మే మనకు కల్పించిద్ది. అసలు మనకి అమ్మ పూజ చేసేదాకా మనం ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉండలేము. అమ్మకు పూజ చేయాలి, అమ్మకు పూజ చేయాలి, ఇదే మనకి మైండ్లో తిరుగుతూ ఉంటుంది. అలా ఉండిద్ది అమ్మ మహిమ అంటే. అసలు ఆ అమ్మ పూజ చేసిలో ఉండే ఆనందమే వేరు భవానీలు. లలిత సహస్రనామం చాలాసేపు పట్టిద్ది అనమాట. ఇరవై నిమిషాల పైనే మనం లలిత సహస్రనామం అనేది పట్టిద్ది కదా, అందుకనే ఆ కుంకుమ పూజ అనేది లేట్ అవుతుంది అనమాట. ఇంకా నేను చదువుతూ ఉంటే మా చిన్న భవాని చక్కగా చేస్తున్నాడు కుంకుమ పూజ. ఇంకా అట్లాగే లలిత సహస్రనామం కూడా అయిపోయింది. ఇప్పుడు అమ్మవారికి నేను కేసరి నైవేద్యం పెట్టానని చెప్పే కదా, అలాగే తాంబూలంగా రెండు కమలా తాంబూలం కూడా పెట్టాలి, తాంబూలం సమర్పించాలన్నమాట. ఫస్ట్ తర్వాత కేసరి నైవేద్యం ఈ రెండు అమ్మవారికి నేను పెట్టాను. ఏ ఏ పళ్ళు ఉంటే అవి పెట్టుకోవచ్చు అనమాట.
అలాగే ఆకు వక్క రెండు కమలా పళ్ళు అమ్మవారికి నైవేద్యం అదే తాంబూలం పెట్టుకున్నాను భవాని. ధూపం సాంబ్రాణి మాత్రం అమ్మకి కంపల్సరీ వేయండి భవాని. మీకు ఎంత సాంబ్రాణి వేస్తే అమ్మకి అంత ఇష్టం అనమాట. సాంబ్రాణి మాత్రం కంపల్సరీ వేసుకోండి. అమ్మ చాలా ఇష్టపడిద్ది సాంబ్రాణి. ధూపం అనేది అమ్మకి చాలా ఇష్టం అనమాట. అందుకనే ఖచ్చితంగా మీరు సాంబ్రాణి అయితే వేసుకొని అమ్మవారికి నైవేద్యం నివేదించానమాట. ఇప్పుడు కొబ్బరికాయ కూడా కొట్టి అమ్మవారి దగ్గర పెట్టుకుందాం. రేపు సరస్వతీదేవి కదా, జ్ఞానమూర్తి. ఆ తల్లి లేనిదే ఎవరికి ఆ సరస్వతీదేవి ఇంట్లో లేనిదే ఎవరు మనం ఎవ్వరు ఇది అవ్వము అనమాట. ఆ తల్లి మూలా నక్షత్రం రోజు ఆ విజయవాడ కూడా ఎంత కలకల్లాడిపోయిద్దో తెలుసా భక్తులతో. చాలా రష్గా ఉంటుందండి. అంతా చదువుకునే పిల్లలే ఎక్కువ వస్తారు. రేపు మూలా నక్షత్రం అనగా ఈరోజు నైట్ పదింటి కాడ నుంచే క్యూ లైన్లో వెయిట్ చేస్తూ ఉంటారనమాట. అసలు ఎంత బాగుంటుందంటే అందరు పిల్లలే వస్తారు ఎక్కువ, కాలేజీ పిల్లలు, చిన్న అందరూ చదువుకునే పిల్లలే ఎక్కువ వస్తారు దర్శనానికి. అసలు చాలా కలకల్లాడిపోయిద్ది రేపు మాత్రం విజయవాడ ఇంద్రకీలాద్రి. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టి అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. ఇప్పుడు ధూపం, అమ్మవారికి ధూపం కూడా వేసుకున్నాను అనమాట. ఎంత దో సాంబ్రాణి అమ్మవారికి వేసుకుంటే ధూపం దీపం నైవేద్యం ఇవే ముఖ్యం అనమాట. ధూపం దీపం నైవేద్యం అమ్మకి అమ్మకి ఈ మూడు ఉంటే చాలు. ఇంకా అమ్మవారికి అయితే ధూపం కూడా వేసేసుకున్నాను. ఆ అమ్మవారి దయ అందరి మీద ఉండాలని, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను అనమాట. కొంతమంది భవానీలు చండీ యాగానికి వేసుకుంటారు మండలం మాల. ఆ చండీ యాగం అనేది మనకి నా డిసెంబర్ నెలాఖరుకో జనవరిలోనే ఉంటుంది భవానీ. చండీ యాగం ఎప్పుడో ఉండదు, కరెక్ట్గా తెలియదు కానీ అప్పుడు వేసుకుంటారు చాలామంది. అప్పుడు అంతా అమ్మ ఎర్ర ఇంద్రకీలాద్రి మొత్తం ఎర్ర చీరలతో, అంటే అంతా ఎరుపు రంగుతో నిండిపోయి ఉంటుంది. అసలు మొత్తం ఎర్ర చీర కట్టుకున్నట్టే ఉంటుంది అమ్మ, అసలు అంత బాగుంటుంది అనమాట ఆ చండీ యాగం అప్పుడు. అప్పుడు మండల దీక్షలు తీసుకున్న వాళ్ళు అప్పుడు వస్తారు. ఈ దసరాకేమో ఈ నవరాత్రుల దీక్ష తీసుకున్న వాళ్ళు ఈ దసరాకి వేసుకుంటారనమాట.
అమ్మ అమ్మవారికి హారతి కూడా ఇచ్చాను. జై భవాని, జై జై భవాని. ఆ తల్లి అందరినీ చల్లగా చూడాలని నేను కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.